Siddipet పట్టణంలో ఇవాళ ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది. మౌలిక అవసరాలను తీర్చేలా రూపొందించిన పథకాలతో ప్రజల్లో వెలుగు నింపేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు వేసింది. లబ్ధిదారులకు కల్యాణలక్ష్మి, షాది ముబారక్ చెక్కుల పంపిణీతో పాటు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేశారు రాష్ట్ర పౌరసరఫరాల శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమం సందర్భంగా మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడమే కాకుండా ప్రకటించని పథకాలతోనూ ప్రజలకు మేలు చేయడంపై దృష్టి పెట్టిందని తెలిపారు. మరింత సమాచారం కోసం మన ఉమ్మడి మెదక్ జిల్లా ప్రతినిధి ఎన్ రాజు గౌడ్ అందిస్తున్న నివేదిక చూద్దాం. సిద్ధిపేటలో ఈరోజు జరిగిన ఈ పథకాల పంపిణీ కార్యక్రమం సామాన్య ప్రజల మధ్య మంచి చైతన్యాన్ని తీసుకువచ్చిందని చెప్పొచ్చు. వివిధ మండలాల నుంచి వచ్చిన లబ్ధిదారులకు ఈ సందర్భంగా కల్యాణలక్ష్మి, షాది ముబారక్ పథకాల కింద చెక్కులు అందజేశారు. అలాగే అనేకమంది కొత్తగా అర్హత సాధించిన కుటుంబాలకు రేషన్ కార్డులను కూడా ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఎన్నికల హామీల అమలుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిందన్నారు. అందులో భాగంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ, రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్, గృహిణులకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళా మనీ వంటి పథకాలను అమలు చేస్తున్నామన్నారు. అంతేగాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఉల్లేఖించని కొత్త సంక్షేమ పథకాలు కూడా తీసుకొస్తున్నామని మంత్రి తెలిపారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తోందని, సంక్షేమమే లక్ష్యంగా నిర్ణయాలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న లబ్ధిదారులు కూడా తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రత్యేకించి పేద కుటుంబాలకు వివాహ సమయంలో లభించే ఆర్థిక సాయం తాము ఎప్పటికీ మరచిపోలేమంటూ భావోద్వేగంగా స్పందించారు. ఈ వేళ మంత్రి పలువురు అధికారులతో సమావేశమై కొత్తగా ప్రవేశపెట్టబోయే పథకాలపై కార్యాచరణ ప్రణాళిక రూపొందించాల్సిన అవసరంపై చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మరింత దగ్గరే సేవలందించే ఈ చర్యలు త్వరలో మరిన్ని జిల్లాల్లోనూ కొనసాగుతాయని అంచనాలు వ్యక్తమవుతున్నాయి.
ఇవి ఇప్పటివరకున్న update. Stay tune SPURTHI India NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరో తాజా సమాచారంతో మళ్లీ కలుద్దాం.
నిజంగా చెప్తున్నా, అందుకే మా ప్రభుత్వం మీకు సోలార్ ఇస్తుంది, అన్నపూర్ణ ఇందిరమ్మ క్యాంటీన్లు ఇస్తుంది, పెట్రోల్ బంకులు ఇస్తుంది, బస్సులు ఇస్తా ఉన్నాం, అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో పాటుగా ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు వస్తున్నాయి, కళ్యాణలక్ష్మి చెక్కులు కూడా ఇస్తా ఉన్నాం. వడ్డీ లేని రుణాలు పదేళ్ళు రాలే, ఇలా వడ్డీ లేని రుణం కింద నలభై ఐదు లక్షలు తక్కువ వచ్చింది. పక్కన నిన్న చిగురుమామిడి ఇచ్చిన కోటి ఇరవై ఆరు లక్షలు ఇచ్చిన ఎదురు వచ్చింది తక్కువ బ్యాంకులో జమైనాయి. ఇట్లా అన్ని రకాల మహిళలు ఇల్లు బాగుంటే అందరు బాగుంటారు. నేను ఇంకొకటి కూడా కోరుతాను, ఒక మాట చెప్పిన కలెక్టర్ గారు ముందర చెప్తున్నా, మళ్ళా ఏ ఊర్లోనన్నా గవర్నమెంట్ స్కూల్ ఉండి ఆ ఊరికి ప్రైవేట్ బస్సు రానియకుండా ఆ పిల్లలందరినీ గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే ఆ బల్లే ఉన్న ప్రతి టీచర్ను సన్మానం చేసి ఆ ఊర్లో టీచర్లు మొత్తం మంది ఉండేటట్టు చేసి ఒకటైతే ఆ ఊరికి కోరుకున్న ఐదు పనులు, ఊరికి కోరుకున్న పనులు ఐదు ఇమ్మీడియట్గా చేస్తాం. నాకు కావాల్సింది ఏంది? ఆ ఊరికి ప్రైవేట్ బస్సు రావద్దు, సర్కారు బస్సులు చేయండి. స్కూల్ సమస్యలు అన్ని నా బాధ్యత, కలెక్టర్ గారి బాధ్యత. స్కూల్లో ఏ సమస్య లేకుండా చేస్తాం. ఆ సర్కారు బల్లె వాష్రూమ్ ఉంది, సర్కారు బల్లె కిచెన్ లేదు, ఇది కాదు ప్రైవేట్ స్కూల్ కంటే మంచిగా తయారు చేస్తాం. మీ పిల్లల్ని పంపండి. ఈ మొత్తం నియోజకవర్గంలో అక్కడ పెడుతున్నాం. ఈ మండలంలో మామూలు విషయం కాదు, అది కూడా ఒక పెద్ద రోడ్లు అవుతున్నాయి. ఇప్పుడే కూరల రోడ్ ఫౌండేషన్ వేసినాం, మొన్న సీసీపల్లె రోడ్డు చెప్పినాం. ఇట్లా రకరకాల ఇలా బసాపూర్ దాకా రోడ్డు మంచి రోడ్ అయిపోయింది. సో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి, దయచేసి ఇవన్నీ వినియోగించుకోమని చెప్పి కోరుతాను.